ఓయ్ గజ్జలా, బయట ఉన్న భూములు సరిపోలేదా? అడవి తల్లిని కూడా ఆక్రమించావు.
ఏం మాట్లాడుతున్నావు పవన్? నేను ఆక్రమించడం ఏంటి?
ఏమెరుగని పత్తితిలా మాట్లాడుకు గజాల. మద్దిమడుగు ఫారెస్ట్ భూముల గురించి మాట్లాడుతున్నా. ఆ
ఓ అదే, పట్టా భూమినే తీసుకున్నాను, అది ఫారెస్ట్ భూమి కాదు.
ఫారెస్ట్ భూమి ఎల్లో బోర్డర్ క్రాస్ చేసావు. అరవై మూడు ఎకరాల అటవీ భూమిని ఆక్రమించావు.
అంటే అది అది అసలు ఏమైందంటే,
నువ్వేం చెప్పక్కర్లేదు. అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఆక్రమణలు చేసి కబ్జాలు చేసి వేల కోట్లు సంపాదించావు.
లేదు లేదు, నేను నీతిగానే సంపాదించాను.
నీతనే మాట నీ నోట్లోంచి రానివ్వకు. ఏంటంటే ఆక్రమించిన అటవీ భూమిలో మామిడి బొప్పాయి సాగు చేసావా?
నా లేదు లేదు, నా భూముల్లోనే వేసుకున్నాను. వ్యవసాయం అంటే నాకు బాగా ఇష్టం.
అవి అటవీ భూములని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సర్వేలో తేలింది. ఇంకా ఎక్కడెక్కడ ఆక్రమించారో మీ వాళ్ళందరి బాగోతాలు త్వరలోనే బయటకు వస్తాయి.
అసలు ఎందుకు మీరంతా మా మీద పడుతున్నారు? మీకు అధికారం వచ్చింది కదా, మీ పని మీరు చేసుకోండి. మమ్మల్ని పదే పదే ఎందుకు డిస్టర్బ్ చేస్తారు?
పదే పదే కాదు, మీరు దోచుకున్నవన్నీ అనా పైసాతో సహా కక్కిస్తాం.
దానివల్ల మీకేంటి లాభం? మాలాంటి వాళ్ళ ఎదుగుదలను చూసి ఓర్వలేకపోవడమే కదా.
కష్టపడి సంపాదించి ఎదగడం గొప్ప, అంతేగాని మీలాగా కబ్జాలు చేసి అధికారం ఉపయోగించుకుని ఎక్కడ పడితే అక్కడ ఆక్రమించేసి ఆస్తులు రాయించేసుకుని ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడం కాదు.
ఓ అబ్బో, దిగొచ్చాడండి పెద్ద భగత్ సింగ్. అయినా తప్పు చేస్తే న్యాయస్థానాలు ఉన్నాయి, వాళ్ళు చూసుకుంటారు, నీకెందుకు?
న్యాయస్థానాల కళ్ళు గప్పి మీరు చేసేటువంటి అకృత్యాలను బయట పెట్టడానికే మా కూటమి ప్రభుత్వం ఉంది. ఆ
ఆ రెడ్ బుక్ వేసుకుని మా పార్టీ వాళ్ళ పేర్లన్నీ రాసుకుని ఒక్కొక్కళ్ళని పర్సనల్గా టార్గెట్ చేసి మీరేదో గొప్ప అనుకుంటున్నారు.
అనుకోవడం కాదు, మీలాంటి పందికొక్కుల చేతిలో అక్రమంగా సంపాదించిన వేల కోట్ల ఆస్తులున్నాయి. మీ ప్రభుత్వంలో చేసినవన్నీ స్కామ్లే. మీలో ఏ నాయకుడిని చూసినా అంత అవినీతిమయమే.
మీకు అధికారం వచ్చిందిగా, మీరు కూడా చేసుకోండి, ఎవరు కాదన్నారు?
ప్రజలు అధికారం ఇచ్చింది రాష్ట్రాన్ని అభివృద్ధి దిశలో ముందుకు తీసుకెళ్లడానికి. అంతేగాని గెలిచిన ప్రతి నాయకుడు తన చేతిలో పవర్ ఉంది కదా అని అవినీతి పనులు చేసి అక్రమంగా సంపాదించడానికి కాదు.
సినిమా డైలాగులు బాగానే చెప్తున్నావు, సినిమాలు చేసుకోకూడదు, ఇక్కడెందుకు నీకు రాజకీయాలు?
నాలాంటోడు ఉండాల్సింది సినిమాల్లో కాదు, రాజకీయాల్లోనే. నీతి నిజాయితీ గల రాజకీయాలు రాష్ట్రానికి దేశానికి చాలా అవసరం.
ప్రజలు ప్రజలు అంటున్నావు, ఈ ప్రజలు ఎప్పుడు ఎవరిని మోసం చేస్తారో ఎవరికి తెలియదు. నువ్వెంత ప్రజల గురించి ఆలోచించినా వేస్ట్, వాళ్ళు రివర్స్ అయిపోతారు.
వాళ్ళు రివర్స్ అయినా అవ్వకపోయినా, వాళ్ళకి తెలిసినా తెలియకపోయినా, వాళ్ళు ఆదరించినా ఆదరించకపోయినా, జరగబోతున్న కనిపిస్తున్న నష్టాన్ని అడ్డుకోవడం ఒక రాజకీయ నాయకుడిగానే కాకుండా ఒక భారతదేశ పౌరుడిగా నా ధర్మం.
ఈ దాన ధర్మాల గురించి నాకు మా జగ్లక్కు చెప్పకు, మాకు నచ్చవు.
దోచుకు తప్పడం నచ్చుతుందా? ఎన్ని కోట్లు కావాలి మీకు? తరతరాలు అనుభవించడానికి సరిపడా సంపాదించారు, ఇంకా ఆశపోవట్లేదా మీకు?
డబ్బు అంటే ఎవరికి ఆశ లేదు, అందరూ డబ్బు కోసమే కదా బతికేది. ప్రజలకు సేవ చేస్తామని రాజకీయాల్లోకి వస్తాం, అందిన కాడికి పిండుకుంటాం.
మీ అవినీతి సామ్రాజ్యం ఇంకా ఎంతో కాలం నిలవదు. చూస్తూ ఉండండి, మీరు తిన్నది మొత్తం కక్కిస్తాం.
మీకు అంత సీన్ లేదు. ఇలాంటి కేసులు కోర్టులు మాకు లెక్కే లేదు. మా ఆస్తులు ఎలా కాపాడుకోవాలో మాకు బాగా తెలుసు.
ఈ పొగరే అనుస్తాం. మీ అవినీతి నాయకులందరూ అక్రమంగా సంపాదించిన ఆస్తులన్నీ రికవర్ చేసి రాష్ట్ర ఆదాయాన్ని పెంచుతాం. రాసి పెట్టుకో, మీ అవినీతి పరులందరినీ బొక్కలో వేస్తాం. కబడ్దార్.